మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు రావడం అయితే జరిగింది. ఏదైతే వైసీపీ నాయకుల్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని వాళ్ళని కలవడానికి రావడం అయితే జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ జనాలు తండోపతండోగలు వస్తారనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే గతంలో కానీ మనం చాలా చూసినాం, గుంటూరు కానీ, విజయవాడ కానీ, రాప్తాడు కానీ, అనంతపురం కానీ, ప్రకాశం జిల్లా కానివ్వండి, ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు వస్తున్నాడు అంటే అక్కడ జనాలు అసలు ఎవరు ఆపడం ఆపడం వల్ల కాదు అనే విధంగా వస్తారు. అయితే మన సత్తెనపల్లిలో కానీ జనాలు విపరీతంగా రావడం, పోలీసులను ఆంక్షలు పెట్టడం, ఎక్కడంటే అక్కడికి బారిగేట్స్ పెట్టడం, విపరీతంగా ఆంక్షలు పెట్టారు. అయినా కానీ జ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కార్యకర్తలు, అభిమానులు, స్వచ్ఛందంగా రైతులు చాలామంది అయితే రావడం అయితే జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంది ఏంది, ఒక వాళ్ళ నాయకులను కలవడానికి. దాంట్లో ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఏముంది? విపరీతంగా ఆంక్షలు పెట్టారు. పైపెచ్చు విచిత్రంగా ఏంటంటే కొక్కులేరు చేత గుంతలు కానీ తీపిచ్చారు. అంటే బండ్లు రాకుండా, జనాలు రాకుండా గుంతలు తీపిచ్చిన సంఘటనగా మనం చూసాం. అదేవిధంగా బారిగేట్స్, అదే ముళ్ళ కంప, బారిగేట్స్ కాదు ముళ్ళ కంప కానీ పెట్టి కార్యకర్తలు రాకూడదు అనే విధంగా చూశారు. మరి విచిత్రంగా ఏంటంటే జన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్లేస్ ఉంది చూసారా, అదైతే మరీ దారుణం. ఎక్కడో చాలా అంటే చాలా దూరంలో, ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో ఒక చిల్ల కంప, అసలు దరిదాపులకు కానీ రాలేని దగ్గర పెట్టడం జరిగింది. అయినా కానీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు తండోపతండోలుగా రావడం అయితే జరిగింది, మామూలుగా కాదు, విపరీతంగా. అయితే జగన్మోహన్ రెడ్డి గారి జనాలు రాకుండా అని ఎన్నో కట్టడీలు చేశారు. ఏది కార్యకర్తలు రాకుండా బారిగేట్స్, గుంతలు తీయడము, ముళ్ళ కంప వేయడము, ఇవన్నీ చేశారు. పైపెచ్చి ఇప్పుడు ఇంకొక తప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారంటే, ఇంత జనం వస్తున్నారు, అందరూ చూస్తున్నారు, జనాలు వస్తున్నారు విపరీతంగా అని వాళ్ళే ప్రచారం చేస్తున్నారు, రాకూడదని అడ్డుకట్టగానే వేశారు. పైపెచ్చి ఇప్పుడు ఇంకో ప్రచారం ఏం చేస్తున్నారంటే, అదంతా గ్రాఫిక్స్, గతంలో అన్నట్టుగా ఎంత గ్రాఫిక్స్, ఎక్కడ మొన్న బంగారుపాలెంలో జరిగిన వీడియోని తీసుకొచ్చి ఇక్కడ ఎడిట్ చేసి పబ్లిక్లోకి వదులుతున్నారని ఇదొక తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు చూడండి. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు రాకపోతే, జనాలు రావడం లేదు కదా, మరి ఇన్ని ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు? నిజమే కదా, బారిగేట్స్ ఎందుకు పెడుతున్నారు, గుంతలు ఎందుకు తీపిస్తున్నారు, ముళ్ళ కంప ఎందుకు వేస్తున్నారు, ఇనపది కంచె ఎన్ని అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు రావడం లేదు, మరి ఎందుకు ఇన్ని ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన వాళ్ళ నాయకులను కలవడానికే కదా వెళ్ళేది, మరి ఆయన ఏమి ఇంకొకటి చేయడానికి, ఇంకొక ధర్నాలు గిర్నాలు చేయడానికి వెళ్ళడం లేదు కదా. వాళ్ళ నాయకులను కలవడానికి వెళ్తున్నప్పుడు మరి జనాలు కానీ రాకపోయినప్పుడు ఇన్ని ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఏముంది?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనాలు వస్తున్నారనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. తప్పుడు ప్రచారం చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయటమే వాళ్ళ లక్ష్యం, అంతే, అంతకు మించి ఏం లేదు.